Delimitation అంటే ఏంటి? కేంద్ర నిర్ణయంతో దక్షిణాది రాష్ట్రాలకు జరిగే అన్యాయం ఏంటి? వచ్చే ఏడాది పార్లమెంటు నియోజకవర్గాల డీలిమిటేషన్కు కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ విషయంపై తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ అంశంపై తాజాగా అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. పార్లమెంటులో దక్షిణాది రాష్ట్రాల గొంతు నొక్కేందుకే ఇలా చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో అసలు డీలిమిటేషన్ అంటే ఏంటి? దీనివల్ల దక్షిణాది రాష్ట్రాలు ఎలా అన్యాయానికి గురవుతున్నాయి లాంటి వివరాలు ఇప్పుడు చూద్దాం. నరేంద్ర మోదీ త్రీ పాయింట్ ఓ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఓవైపు జమిలీ ఎన్నికల కోసం కసరత్తు చేస్తూనే మరోవైపు డీలిమిటేషన్ ప్రక్రియ వేగవంతం చేస్తోంది. వచ్చే ఏడాది పార్లమెంటు నియోజకవర్గాల డీలిమిటేషన్ చేపట్టేందుకు కసరత్తు చేస్తున్నారు. దీంతో కేంద్రం తీసుకుంటున్న ఈ నిర్ణయం కారణంగా దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతాయన్న చర్చ తెరపైకొచ్చింది. అసలు ఏంటి ఈ డీలిమిటేషన్? పార్లమెంటరీ లేదా అసెంబ్లీ నియోజకవర్గాల సరిహద్దులను పునర్నిర్మించే ప్రక్రియనే డీలిమిటేషన్ అంటారు. జనాభా ప్రాతిపదికన ప్రజాప్రతినిధులు ఉండేలా సీట్లు కేటాయించాలన్న ఆలోచనతో ఈ డీలిమిటేషన్ని తెర మీదకు తీసుకొచ్చారు. ప్రతినిధి సభలో సమాన సంఖ్యలో జనాభాకు ప్రాతినిధ్యం వహించాలనేది ఈ డీలిమిటేషన్ ముఖ్య ఉద్దేశం. డీలిమిటేషన్ ప్రక్రియను జనగణన ఆధారంగా నిర్వహిస్తారు. అంటే ఏ రాష్ట్రాల్లో జనాభా ఎక్కువగా ఉంటే ఆ రాష్ట్రాల్లో ఎక్కువ పార్లమెంటు సీట్లు ఉంటాయన్నమాట. రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ ప్రక్రియను చేపట్టే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగే డీలిమిటేషన్ తర్వాత రెండు వేల రెండులో మరోసారి దానిని అనుమతించిన పార్లమెంటు సీట్ల సంఖ్యను రెండు వేల ఇరవై ఆరు వరకు నిలిపివేశారు. ఈ ప్రక్రియ ప్రారంభమైతే కొత్తగా సీట్ల పంపిణీ జనాభా సంఖ్య ఆధారంగా జరగనుంది. అయితే ఈ ప్రక్రియ వల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగనుందని వాదనలు వినిపిస్తున్నాయి. దీనికి కారణం ఉత్తరాది రాష్ట్రాలతో పోల్చితే దక్షిణాది రాష్ట్రాల జనాభా నియంత్రణలో ముందుండడమే. ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా అధికంగా ఉండటంతో ఆ రాష్ట్రంలో ఎంపీ సీట్లు పెరిగే అవకాశం ఉంటుంది. ఇది బీజేపీకి కలిసొచ్చే అంశంగా మారుతుందని పలువురు విమర్శిస్తున్నారు. అదేవిధంగా పార్లమెంటులో దక్షిణాది రాష్ట్రాల ప్రాధాన్యత తగ్గుతుందని, ఇక్కడి ప్రజల గొంతు పార్లమెంటులో వినిపించదని అంటున్నారు. అందుకే జనాభా ప్రాతిపదికన జరిగే డీలిమిటేషన్ ప్రక్రియను నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. జనాభా ఆధారంగా సీట్ల సంఖ్య పెరిగితే ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్లో ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే రాష్ట్రాల అభివృద్ధి సూచీలను కూడా పరిగణలోనికి తీసుకోవాలనే వాదన తెరపైకొచ్చింది. తమిళనాడులో ప్రస్తుతం ముప్పై తొమ్మిది ఎంపీ సీట్లు ఉండగా డీలిమిటేషన్ జరిగితే ఈ సంఖ్య ముప్పై ఒకటికి చేరే అవకాశం ఉంది. అంటే ఎనిమిది సీట్లను కోల్పోనుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రస్తుతం నలభై రెండు సీట్లు ఉండగా ఈ సంఖ్య ముప్పై నాలుగుకు చేరే అవకాశం ఉంది. ఇక కేరళలో ప్రస్తుతం ఇరవై సీట్లు ఉండగా ఈ సంఖ్య పన్నెండుకు చేరనుంది. వెస్ట్ బెంగాల్లో నలభై రెండు సీట్లు ఉండగా డీలిమిటేషన్ తర్వాత ఈ సంఖ్య ముప్పై ఎనిమిదికి తగ్గే అవకాశం ఉంటుంది.
ఒడిశాలో ప్రస్తుతం ఇరవై ఒక్క సీట్లు ఉండగా ఈ సంఖ్య పద్దెనిమిదికి తగ్గే అవకాశం ఉంది. కర్ణాటకలో ప్రస్తుతం ఇరవై ఎనిమిది ఎంపీ సీట్లు ఉండగా డీలిమిటేషన్ తర్వాత ఈ సంఖ్య ఇరవై ఆరుకు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాల్లో ఒక్క సీటు తగ్గే అవకాశం ఉందని తెలుస్తోంది. డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తయితే ఉత్తరప్రదేశ్లో అత్యధిక ఎంపీ సీట్లు రానున్నాయి. ఇక్కడ ప్రస్తుతం ఎనభై ఎంపీ సీట్లు ఉండగా ఈ సంఖ్య తొంభై ఒకటికి పెరిగే అవకాశం ఉంది. ఇక బీహార్లో ప్రస్తుతం నలభై సీట్లు ఉండగా మరో పది సీట్లు పెరిగి యాభై అయ్యే అవకాశాలున్నాయి. అదేవిధంగా రాజస్థాన్లో ఇరవై ఐదు స్థానాలు ఉండగా ఈ సంఖ్య ముప్పై ఒకటికి పెరిగే అవకాశం ఉంది. మధ్యప్రదేశ్లో ప్రస్తుతం ఇరవై తొమ్మిది సీట్లు ఉండగా ఈ సంఖ్య ముప్పై మూడుకు పెరిగే అవకాశం ఉంది. వీటితో పాటు జార్ఖండ్, గుజరాత్, ఢిల్లీ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రాల్లో ఒక్కో ఎంపీ సీటు పెరిగే అవకాశాలు ఉన్నాయి.